ఉప ఎన్నికలు రావు, సభ్యులెవరూ ఆందోళన చెందవద్దు, శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. 2014 నుంచి 2023 వరకు ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా ఆచరిస్తున్నామంటూ మెయిన్ హెడ్డింగ్ తోటి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను అయితే ఇక్కడ ప్రధాన అంశంగా సాక్షి పేపర్లో కూడా మనం చూడొచ్చు. ఇక మీరు మంత్రులు చేసిన వారు అనర్హులు కాలేదు, ఉప ఎన్నికలు రాలేదు, గతంలో రాని ఉప ఎన్నికలు ఇప్పుడెలా వస్తాయి, అంతా ఉత్తదే, వాళ్ళేమో మేము పార్టీ మారనే లేదని అంటున్నారు, కేసు సుప్రీంకోర్టులో ఉంది, బయట మాట్లాడితే సబ్జుడీస్ అవుతుంది, శాసనసభలో మాట్లాడితే రక్షణ ఉంటుందంటూ వ్యాఖ్యానించారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే శాసనసభ 2014 నుంచి 2023 వరకు ఏ సాంప్రదాయాలను ఆచరించిందో ఇప్పుడు కూడా వాటిని ఆచరిస్తున్నాం. అప్పటి నుంచి చట్టం మారలే, న్యాయం మారలే, స్పీకరు పదవి విప్పు పదవి మారలే, పాలకపక్షం ప్రతిపక్షం అట్లనే ఉన్నాయి, రాజ్యాంగం అసలే మారలేదు, ఇంకా ఎట్లొస్తాయి ఉప ఎన్నికలు, సభ్యులెవరూ ఆందోళన చెందవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్న పరిస్థితి నిన్న. అయితే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పార్లమెంటరీ వ్యవస్థలో పాటించిన పద్ధతులను పరిగణనలోకి తీసుకుని గతంలో అవలంబించిన విధానాలను అనుసరిస్తున్నట్టుగా చెప్పారు. వాటి ప్రకారం ఏ ఉప ఎన్నికలు రావని వ్యాఖ్యానించారు. బుధవారం శాసనసభలో బడ్జెట్పై చర్చలో సీఎం రేవంత్ మాట్లాడారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై స్పందించారు. వివరాలు ఆయన మాటల్లోనే అంటూ ఇక్కడ సాక్షి పేపర్లో మనం ప్రధానాంశంగా సీఎం వ్యాఖ్యలను చూడొచ్చు. ఇక బెట్టింగ్పై సిట్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు రమ్మీపై ఉక్కుపాదం మోపుతాం శాసనసభలో CM Revanth Reddy. Betting apps ప్రచారం చేసే వారిని విచారించడం శాశ్వత పరిష్కారం కాదు, ఈ సంస్కృతిని తెలంగాణలో నిర్మూలించడమే మా లక్ష్యం. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ప్రతిపక్షాలు కుట్రలు, ఐఎంజీ భారత్ భూములు తీసుకుంటే నష్టమేంటని వ్యాఖ్యానించారు సీఎం రేవంత్ రెడ్డి. విద్యా వ్యవస్థకు ప్రక్షాళన చేయాల్సిందే అంటూ కూడా సీఎం నిన్న అసెంబ్లీలో మాట్లాడిన వ్యాఖ్యల్ని మనం చూడొచ్చు. అయితే ఇక కేటీఆర్ భట్టి మధ్య అసెంబ్లీలో చిన్నపాటి వారం జరిగింది. కమిషన్లపై దద్దరిల్లిన సభ, ఆ వార్తను కూడా ఇక్కడ సాక్షి పేపర్లో ప్రధాన అంశంగా తీసుకున్నారు. 30% కమిషన్లు తీసుకుంటున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంటున్నారన్న కేటీఆర్ 20% కమిషన్లు అంటూ సెక్రటరియేట్లో కాంట్రాక్టర్ల ధర్నాలు జరిగాయని వ్యాఖ్య. దీనిపై తీవ్రంగా స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరిక, రుజువైనా చేయాలి, లేకుంటే క్షమాపణ చెప్పాలంటూ సవాల్ చేశారు భట్టి. మీలా అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోపిడీ చేసేందుకు రాజకీయాల్లోకి రాలేదంటూ ఫేరయ్యారు. భట్టి వ్యాఖ్యలతో బీఆర్ఎస్ సభ్యుల నిరసన, శాసనసభలో ఇరుపక్షాల ఆందోళనలు నిరసనలు అయితే నిన్న మనం అసెంబ్లీలో చూసాం. ఇక దానికి సంబంధించి రాష్ట్ర శాసనసభ బుధవారం దద్దరిల్లిన పరిస్థితి, ప్రభుత్వ పెద్దలు కమిషన్లు తీసుకున్నారంటూ బీఆర్ఎస్ సభ్యుడు కేటీఆర్ పేర్కొనడం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలంటూ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క హెచ్చరించడంతో ఇరుపక్షాల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, అరుపులు, కేకలతో సభలో తీవ్ర గందరగోళం నెలకొన్న పరిస్థితి.
మంత్రులు అడ్డుపడుతుండడంతో బడ్జెట్ పద్ధతులపై బుధవారం జరిగిన చర్చలో బీఆర్ఎస్ సభ్యుడు పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతుండగా మంత్రులు పదే పదే అడ్డుకోవడంపై కేటీఆర్ అభ్యంతరం తెలిపారు. మంత్రులు పదే పదే అడ్డుపడుతున్నారు, సంయమనం ఉండాలి, మేము కూడా రెచ్చగొట్టగలం, 30% కమిషన్లు తీసుకుంటున్నారని వాళ్ళ ఎమ్మెల్యేలే అంటున్నారు అంటూ వారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలనైతే మనం సాక్షి పేపర్లో చూడొచ్చు. ఇక భద్రాద్రిలో కుప్పకూలిన భవనం, శిథిలాల కింద చిక్కుకుపోయిన ఇద్దరు కూలీలు, రంగంలోకి దిగిన జిల్లా యంత్రాంగం, రెస్క్యూ టీంలు, ఒకరి గుర్తింపు క్షేమంగా బయటకు తెచ్చేందుకు సహాయ చర్యలు ముమ్మరం. అర్ధరాత్రి వరకు లభ్యం కాని మరో కూలి ఆచూకీ. అయితే భద్రాద్రిలో కుప్పకూలిన భవనం కింద మొత్తానికైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నట్టుగానైతే అక్కడ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆ భవనం కింద ఒకరు చనిపోయారు. ఒకరిని రక్షించే ప్రయత్నం చేస్తుండగా హాస్పిటల్కి తరలించిన తర్వాత ఒకరైతే చనిపోయిన పరిస్థితి. ఇంకొకరు ఆ బిల్డింగ్ కిందనే ఉన్నారు, ఆ భవనం కింద ఆ శిథిలాల కింద చిక్కుకొని పోయారు ఉన్నారు. ఇప్పటికీ ఇంకా వారిని బయటికి తీయలేదంటూ వారి బంధువులు ఆందోళన చేస్తున్న పరిస్థితిని కూడా మనం అప్డేట్ వార్తనైతే మనం చూడవచ్చు. అయితే రామోజీరావు ఫిలిం సిటీ ముట్టడి, 200 మంది బాధితులతో కలిసి వెళ్ళిన సిపిఎం నేతలు గేట్లు తోసుకుంటూ దూసుకెళ్లిన నిరసనకారులు, స్వల్ప లాఠీ చార్జ్, పలువురి అరెస్టు అనే వార్తను కూడా మనం సాక్షి పేపర్లో చూడొచ్చు. అయితే రామోజీరావు ఫిలిం సిటీ ముట్టడి ఎందుకు చేయాల్సి వచ్చింది అనే వార్తనైతే మనం బ్రీఫ్గా చూస్తే, అయితే అక్కడ బాధితులను ఉద్దేశించి మాట్లాడుతున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కూడా అక్కడ ఉన్నారు. అయితే సిపిఎం ఆధ్వర్యంలో అప్పట్లో 200 మంది బాధితులు రామోజీరావు ఫిలిం సిటీని ముట్టడించారు. బుధవారం గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్లి ప్రభుత్వ స్థలాల్లో ఎర్ర జెండాలు పాతారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నాగనపల్లి రెవెన్యూ పరిధిలో 2007లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చిన స్థలాలను ఫిలిం సిటీ యాజమాన్యం ఆక్రమించిందని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడంతోనే ఫిలిం సిటీని ముట్టడించామని సిపిఎం నేతలు చెబుతున్న పరిస్థితి. అయితే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆధ్వర్యంలో కదిలిన బాధితులు ఆక్రమణకు గురైన తమ స్థలాల్లో ఎర్ర జెండాలు పాతారు. సిపిఎం నేతల అరెస్టు జరిగింది. నిన్న అక్కడ కొంత ఉధృత పరిస్థితి కూడా నెలకొంది. జాన్ వెస్లీ బాధితులను ఉద్దేశించి మాట్లాడుతుండగా ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగిన పరిస్థితి. ఆందోళన విరమించి వెళ్లిపోవాలని పోలీసులు సూచించగా పోలీసులకు ఇక్కడ ఏం పని అంటూ సిపిఎం నేతలు నిలదీశారు. అనంతరం జాన్ వెస్లీతో పాటు సిపిఎం జిల్లా కార్యదర్శి యాదయ్య, జిల్లా నేతలు సామేలు, జగదీష్, జగన్, మండల నాయకులు బుగ్గరాములు, జంగేను పోలీసులు అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి నిన్న. అయితే వీరిని తరలిస్తుండగా మహిళలు కూడా జీవులను అడ్డు తగిలారు. అక్కడ కొంచెం వాగ్వాద పోలీసులకి అక్కడ ఉన్న ప్రజలకి మధ్య పబ్లిక్ అక్కడ స్థానికులకి తోపులాట అయితే జరిగింది. పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. మహిళల పట్ల పోలీసులు దురుసు ప్రవర్తన పైన నిరసన అయితే వ్యక్తం చేశారు. ఆందోళనకారులు శాంతించడంతో పోలీసులు స్వల్ప లాఠీ చార్జ్ కూడా చేయాల్సిన పరిస్థితి అయితే అక్కడ నిన్న ఏర్పడింది. దీంతో సిపిఎం నాయకులు అక్కడ ఆందోళన చేస్తుండగా పోలీసులు అరెస్టులు అయితే నిన్న.